హాయ్, హలో, నమస్తే, welcome to NamoBharath. ప్రస్తుతం మనం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలోని తోనాం పంచాయతీకి సంబంధించి బింగుడువలస అనే గ్రామంలో ఉన్నాం. రీసెంట్గా ఈ గ్రామానికి సంబంధించి ఒకటిన్నర కిలోమీటర్ మేర కొత్తగా రోడ్డు వేయడం జరిగింది. Deputy cm pawan kalyan గారి ఆధ్వర్యంలో జరిగిన పల్లె పండుగ అనే కార్యక్రమంలో భాగంగా గతంలో చూసుకుంటే కనుక ఈ గ్రామానికి మొదటి నుంచి రోడ్డు లేనటువంటి పరిస్థితి. ఇక్కడ కనుక చూసుకుంటే ఈ గ్రామంలో మొత్తం కేవలం పదమూడు కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. జనాభా కూడా అది సుమారు ఒక అరవై మంది లోపు మాత్రమే. ఇక ఇక్కడ వీరు వచ్చేసరికి ఈ కమ్యూనిటీ వచ్చేసరికి జాతప దొరలు అనే గిరిజన తెగకి సంబంధించిన వారు. అయితే ఈ రోడ్లు వేయడం వల్ల వారికి ఎలా అనిపిస్తుంది ఏంటని చెప్పి వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. ఏమ్మా, నీ పేరమ్మా?
మా కూనటి లక్కమ్మ.
నీ పేరు? మరి రీసెంట్గా మీ గ్రామానికి రోడ్డు వేశారు కదా, అదే గతంలో ఈ రోడ్డు లేక మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
రోడ్డు వేసినాము. అలాగే రోడ్డు లేకపోతే ఇబ్బంది పట్టినామా, మర్చిపోయినామమ్మ. ఈ అనే ఇబ్బంది అవుతున్నాము మాకు.
అంటే ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా
జ్వరం జ్వరంకి ఏటే అలాగా నడుచుకొని తిరగడము, అక్కడ మెల్లగా తిరగడము, మళ్ళీ తిరిగి వచ్చాను. రోడ్డు లేదు. ఇప్పుడు మాకు మంచి సువిధ వచ్చింది.
మొత్తం ఎన్ని సంవత్సరాలుగా లేదమ్మా మీకు ఈ రోడ్డు? ఎప్పటి నుంచి రేలు?
ఎక్కువ సంవత్సరం అయింది రోడ్డు రాకుండా. ఇస
అంటే మీకు తెలిసినప్పటి నుంచి ఈ రోడ్డు లేదా?
తెలిసినప్పుడు రోడ్డు లేదు, ఇప్పుడు నుంచి రోడ్డు వస్తుంది.
మొత్తం ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా? సో పదకొండు మంది, పదకొండు కుటుంబాలు.
పది మందికి ప పదకొండు
సుమారు ఒక యాభై మంది ఉంటారా మొత్తం?
మొత్తమే రో యాభై అరవై మంది ఉంటారు.
అరవై మంది ఉంటారు. సో అయితే మీకు ఈ రోడ్డు పట్టడం వల్ల హ్యాపీయా?
హ్యాపీగా
అలాగే గవర్నమెంట్ నుంచి పింఛన్లు కానీ ఇవి కానీ అన్ని టైంకి అందుతున్నాయమ్మా?
అందుతున్నారులే, ముసలి వాళ్ళకి అందుతున్నాయి.
అయితే ఈ ప్రభుత్వం పనితీరు మీకు నచ్చిందా?
నచ్చిందిలే.
అవునండి, మీ పేరండి?
నా పేరు సొడపిల్సన్.
అవునండి, రీసెంట్గా మీ గ్రామానికి కొత్తగా రోడ్డు వేశారు కదా, అదే గతంలో ఎప్పటి నుంచి లేదు మీకు ఈ రోడ్డు?
లేదు సార్, అప్పటి నుంచి ఒక ఇరవై సంవత్సరం అవుతుందండి సార్.
అంటే ఈ రోడ్డు లేని లేకుండా మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
అలాగే ఈ బంద్ తోటి తిరిగాం సార్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు వేసింది కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
గత ప్రభుత్వం నుంచి మొదలు పెట్టారు కానీ ఫారెస్ట్ వాళ్ళు అంటలేదు, కానీ ఆ బోర్డు వాళ్ళు అడ్డేసారు. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు సాయం పెడితే అప్పుడు వచ్చింది.
అయితే ఇప్పుడు ఇది కాకుండా మీ గ్రామానికి ఇంకా ప్రధాన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నా సార్, ఇప్పుడు ఇల్లులు కానీ ఏటి కానీ అంత ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు బ్రిడ్జి కడితేనే మనకి టాటలు ఆటలు ఎక్కుతాయి అన్నమాట.
ఇప్పుడు ఈ రోడ్డు పెద్ద రోడ్డు వేస్తున్నట్టున్నారు కదా, ఇది వేస్తే ఆటోలు ఇవన్నీ వస్తాయనుకుంటా కదా?
ఆ వస్తా కానీ అవి అక్కడి నుంచి ఎక్కుకుంటున్నా సార్. అవి ఎక్కాలంటే ఇప్పుడు బ్రిడ్జ్ కట్టాలి.
మొత్తం ఇక్కడ సుమారు మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
మొత్తం నలభై ఎనిమిది మంది.
ఆ కుటుంబాలు ఎన్ని కుటుంబాలు కుటుంబాలు మొత్తం ఎన్ని ఫ్యామిలీస్?
మొత్తమే నలభై ఎనిమిది ఫ్యామిలీ ఉంటాం.
నలభై ఎనిమిది మంది మన జనాలు మనుషులు ఉంటారు. మీ జీవనాధారం ఏంటి? అంటే బ్రతకడం అంటే ఎలాగ, మీ వృత్తి పనులు ఏం చేస్తుంటారు మీరు?
ఏం చేస్తామంటే సోలు సామలు ఆ, ఆ,
అవన్నీ పండిస్తారా? అంటే ఇప్పుడు ఏ కొండ ఉంది కదా, ఈ కొండ మీ- కొండ మీదేనా అంతా ఏం చేసినా?
ఆ. ఆ చింతలు జీడిపిక్కలు వేసుకుంటాం.
ఆ. ఎలా ఉంది వాటికి? అంటే కుటుంబానికి సరిపడా సరిపడా సంపాదించుకోగలుగుతున్నారా?
ఆ, అలాగే మరి కూలి చేసినట్టుగా ఉంటది అన్నమాట మా పరిస్థితి.
ఆ. ఉమ్. ఇంకా ఈ ప్రభుత్వం నుంచి మీకు మీకు గ్రామానికి సంబంధించి ఏం కావాలని చెప్పి కోరుకుంటారు మీరు?
మాకు ఇల్లులు కావాలా, వీధి రోడ్లు కావాలి.
ఉమ్. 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 అలాగే మీకు ఏమన్నా భూములు అంటే గి- గిరిజనులకి మీకు ల్యాండ్స్ ఇస్తూ ఉంటారు కదా, భూములు ఇస్తారు కదా, అలా మీకు ఏమన్నా భూములు ఇచ్చున్నారా?
ఆ, ఇచ్చారు.
ఆ, వాటిని సాగు చేసుకుంటున్నారా?
ఆ, సాగు చేసుకుంటున్నాం. జీడి తోట వేసుకొని అలాగే చిన్న చిన్న డొంక తుప్ప కుట్టుకొని అలాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ భూములే అన్ని.
ఉమ్. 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 అవి పట్టా భూములు ఇంకా మీ వేరు మీకు పట్టా భూములు ఇవ్వలేదా?
ఆ, పోడు పట్టలు ఇచ్చారు.
ఆ. ఉమ్.
పోడు పట్టాలు ఆధారతోటి మేము పని చేసుకుంటున్నాం.
అయి- ఉమ్. ప్రస్తుతానికి అయితే మీకు ఈ రోడ్డు పడటం వల్ల డెవలప్మెంట్ అనేది ఉంటదంటారా?
ఆ, ఉంటది.
ఉమ్.
అంతా అక్కడ బ్రిడ్జ్ కడితేనే మనకి ఏదైనా రావడానికి ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఉమ్. ఓకే అండి, రైట్. అమ్మా నీ పేరేంటమ్మా?
సింద్రాపు సింద్రమ్మ.
మా మీ ఊరికి కొత్తగా రోడ్డు వేశారు కదా, ఇది ఎప్పటి నుంచి లేదు మీకు ఈ రోడ్డు?
ఎప్పటి నుంచి లేదు బాబు, రెండు చుట్టూ వచ్చింది, మళ్ళీ తిరిగి వెళ్ళిపోయినారు.
ఆ, ఇప్పుడు కొత్తగా రోడ్డు వేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
వేసారు. బాగున్నది కదా బాబు.
ఆ, చా- ఇంతకు ముందు రోడ్లకు మీకు బాగా ఇబ్బందులు పడ్డారా?
ఈ బంద్ బాబు, కొత్త రోడ్డు వచ్చిన సరికి మా కాళ్ళు కష్టమనే వస్తావు అనేసి మాకు బాధ అనిపిస్తున్నాను.
ఆ, ఆ, ఉమ్. ఇప్పుడైతే రోడ్డు పడినందుకు ఆనందమేనా ఊరంతటికి? ఆ. అయితే చూసారు కదా ఇప్పటి వరకు గ్రామస్తులు ఏమన్నారు. గ్రామస్తులకు కొంచెం తెలుగు భాష అన్నది కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వీరి బా వీరు మాట్లాడుకునే భాష వేరు, కాకపోతే తెలుగు మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఉండటం వల్ల వాళ్ళు సరిగ్గా కన్వే చేయలేకపోతున్నారు. కాకపోతే వాళ్ళు చెప్తుంది ఏంటంటే ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు, మాకు ఈ రోడ్డు వేయటం చాలా ఆనందంగా ఉందంటున్నారు. అలాగే గ్రామానికి సంబంధించి మాకు కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఇళ్ళ పట్టా లాంటివి ఇప్పించడం లాంటివి కానివ్వండి, పట్టా భూములు ఇప్పించడం లాంటివి కానివ్వండి, ఇలాంటివి కోరుకుంటున్నారు.